వరల్డ్ స్కూల్ సమీట్ 2025 ఇన్నోవేటర్ ఇన్ ఎడ్యుకేషన్ అవార్డు సంతోషంగా ఉందని శ్రీ లక్ష్మీ స్కూల్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ పి దీక్షిత్ తెలిపారు. నూనె ఆహారం నుంచి పిల్లలను దూరంగా చేసేందుకు ప్రతి శుక్రవారం పండ్లు తీసుకోవాలని, బాలబాలికల పట్ల గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పట్ల అవగాహన చేస్తున్నామని పి దీక్షిత్ తెలిపారు. కర్నూలు పట్టణ ప్రజలు శ్రీలక్ష్మి స్కూల్పై నమ్మకం కలిగేలా ఎంతో శ్రమ పడుతున్నారని పి దీక్షిత్ తెలిపారు.
తర్వాత ఇది ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి ఏమంటే, ఈ మధ్య మనం సమాజంలో చూస్తున్నాం, ఆడపిల్లల పైన అత్యాచారాలు జరగడం, ఇలాంటివన్నీ జరగడము. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేరు. దీన్ని బేస్ చేసుకుని గవర్నమెంట్ వాళ్ళకి ముందే అర్థం కావాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు, దేన్ని ఆశించి వాళ్ళని టచ్ చేస్తున్నారు, అలాంటిది దాన్ని నా చైతన్యాన్ని పెంపొందించడానికి తీసుకుని వచ్చింది good touch bad touch government program. దీన్ని మనం స్కూల్లో తూచా తప్పకుండా పాటిస్తామండి. వాళ్ళకి వచ్చి గవర్నమెంట్ వాళ్ళు మనం ఏం చేసామంటే, ఇప్పుడు అందరూ బయట తిండ్లకు అలవాటు పడ్డారు. అది ఒకటేసారి చేంజ్ అవ్వాలంటే కూడా సాధ్యం కాదు. ఇది మా కోఆర్డినేటర్స్ వాళ్ళ దగ్గర నుంచి కూర్చొని చర్చించి వచ్చిన ఐడియాస్ ప్రకారము ఫ్రైడే ఫ్రైడే స్కూల్లో మనకు ఒక రూల్ ఉంటుంది. పేరెంట్స్ ఎవరు పిల్లలకు డబ్బులు ఇచ్చి పంపించకూడదు స్నాక్స్ కొనుక్కోమని. బయట స్నాక్స్ ఏవి తినకూడదు. ఆ రోజు ఓన్లీ పండ్లు మాత్రమే తినాలి. సో ఇలాంటి కొత్త కొత్త కార్యక్రమాలను తీసుకురావడం జరుగుతుంది. ఈ ఇన్నోవేటర్ ఇన్ ఎడ్యుకేషన్ అవార్డు ఎందుకు ఇచ్చినారంటే, ఈ మార్కెట్ గ్యాప్ని మన విద్యా వ్యవస్థని రెండు అనుసంధానం చేసి కరికులం తయారు చేసి ఒక సబ్జెక్టుని ఎలా చెప్పాలి, ఎలా చెప్తే పిల్లలకు అర్థమవుతుంది, దానిలో మనం కొత్త కొత్త కోణాలని చూసి పిల్లలకు అందించడం జరుగుతుంది. అందుకని చెప్పి అవార్డు ఇవ్వడం జరిగింది.
ఆ కరికులం మీరే ప్రిపేర్ చేశారు?
ప్రాజెక్ట్ 21 అనే కరికులం నేనే ప్రిపేర్ చేశాను.
మీరు ఫైనల్ జడ్జిమెంట్ ఏది తీసుకున్నారు?
ఏదండి?
దీక్షిత్ గారు, మీకు అవార్డు వచ్చింది. ఈ అవార్డు రావడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
అది చాలా సంతోషంగా ఉందండి. ఇన్నోవేటర్ ఇన్ ఎడ్యుకేషన్ ఇండియా నుంచి నేను ఎంపికయ్యి Britain parliament house of Lords వేదికగా జరిగిన వరల్డ్ స్కూల్ సమ్మిట్ 2025లో Lord Daniel Browne, Member of Parliament of House of Lords, నాకు బహుకరించడం జరిగింది. ఇది 9 ఏళ్ల నుంచి నేను పడిన కష్టానికి వాళ్ళు గుర్తించి ఇచ్చిన అవార్డు ఇది. దీనికి సుమారుగా 20 పైన దేశాలు పార్టిసిపేట్ చేసినాయి. 20 పైన దేశాల నుంచి 10,843 నామినేషన్లు జరిగినాయి. ఆ 10,843 నామినేషన్లలో 44 మాత్రమే అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ 44లో ఇండియాకి 12 రావడం జరిగింది. అందులో నేను ఒకడిని. సో ఇది నాకు రావడం ఎంతో ఆనందకరంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఈ అవార్డుకు నాకు రావడానికి సహకరించిన అందరికీ, ముఖ్యంగా మా తల్లిదండ్రులు శేషన్న గారికి, అరుణశ్రీ గారికి, మా కుటుంబానికి, మా విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ